Super star Mahesh Babu నటించిన ఖలేజా 4K remastered version థియేటర్లలో హవాను చూపిస్తోంది. మొదటి 3 రోజుల్లో 11.83 కోట్లు రాబట్టి తెలుగు రీ రిలీజ్లలో సరికొత్త రికార్డు సృష్టించింది. అభిమానుల ఉత్సాహం, హౌస్ఫుల్ షోలతో బాక్సాఫీస్ మార్మోగుతోంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో 2010లో విడుదలైన ఖలేజా సినిమా 14 ఏళ్ల తర్వాత 4K remastered వర్షన్తో థియేటర్లలో సందడి చేస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజు పాత్రలో అదరగొట్టగా అనుష్క శెట్టి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో మెరిశారు. మొదటి రోజు 8 కోట్లకు పైగా వసూలు చేసి గబ్బర్ సింగ్ రీ రిలీజ్ రికార్డులను అధిగమించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో థియేటర్లు హౌస్ఫుల్తో కలకలలాడాయి. అడ్వాన్స్ బుకింగ్లో బుక్ my షోలో టికెట్లు రికార్డు స్థాయిలో అమ్ముడవడం మహేష్ స్టార్డమ్ను చాటింది. మురారి రీ రిలీజ్ రికార్డులను సైతం ఖలేజా బద్దలు కొట్టింది. మహేష్ బాబు తన సొంత రీ రిలీజ్ రికార్డులను తానే బ్రేక్ చేసుకున్నాడు. అభిమానుల ఆదరణతో ఊరమాసు సినిమాగా మళ్లీ నిరూపితమైన ఖలేజా బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది.
Sunday, Monday, etc. Every day, రోజు.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న horror comedy thriller the Raja Saab నుంచి భారీ అప్డేట్ వచ్చేసింది. టీజర్ రిలీజ్ డేట్స్ తో మేకర్స్ ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చారు. డార్లింగ్ అభిమానులకు ఈ వార్త డబుల్ బ్లాస్ట్ అనే చెప్పాలి. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ హీరోగా దర్శకుడు మారుతి రూపొందిస్తున్న the Raja Saab చిత్రం షూటింగ్ దశలో ఉంది. హర్రర్, కామెడీ, థ్రిల్లర్ అంశాలతో ఈ సినిమా అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. అయితే వివిధ కారణాలతో రిలీజ్ ఆలస్యం కాగా టీజర్ కోసం ఫ్యాన్స్ ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మేకర్స్ సంచలన అప్డేట్ ఇచ్చారు. ఈ జూన్ 16న ఉదయం 10:52 టీజర్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, ఈ ఏడాది డిసెంబర్ 5న the Raja Saab big screen పై సందడి చేయనుంది. క్రేజీ పోస్టర్తో ఈ అప్డేట్ ను మేకర్స్ విడుదల చేశారు. ప్రభాస్ లుక్, సినిమా థీమ్ పై ఫ్యాన్స్ లో ఉత్కంఠ నెలకొంది. ఈ చిత్రం ప్రభాస్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమా హైప్ అంతా ఇంతా కాదు. నైజాంలో ఈ చిత్రం రికార్డు బిజినెస్ చేసినట్లు సమాచారం. Tollywood లో ఇది రెండో అత్యధిక బిజినెస్ రికార్డట. పవన్ కళ్యాణ్ అభిమానుల ఆతృతను మరోసారి రుజువు చేస్తోంది ఓజీ సినిమా. సుజిత్ రూపొందిస్తున్న ఈ భారీ చిత్రంపై ఫ్యాన్స్ లో ఉన్న క్రేజ్ మామూలుగా లేదు. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఈ సినిమా బిజినెస్ సరికొత్త రికార్డు సృష్టించింది. ఏకంగా 90 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. Tollywood చరిత్రలో ఇది రెండో అత్యధిక బిజినెస్ గా నిలిచింది. ఈ సినిమా కోసం ప్రముఖ నిర్మాతలు కూడా భారీ రేట్లు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. Pawan Kalyan mark action, Sujeeth stylish direction కలయికతో ఓజీపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సినిమా రిలీజ్ కాకముందే ఈ హైప్, బిజినెస్ చూస్తే బాక్సాఫీస్ వద్ద ఓజీ ఏ రేంజ్ లో సంచలనం సృష్టిస్తుందో ఊహించవచ్చు.